Preview, preview.
Welcome to D N B news. Dornakal మండలంలో అన్ని గ్రామాల్లో నిలబడే కాంగ్రెస్ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడు బత్తుల శ్రీనివాస్ యాదవ్ అన్నారు. ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్ ఆదేశాల మేరకు డోర్నకల్ మండలంలోని గొల్లచర్ల గ్రామంలో సర్పంచ్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి ఓట్లు అడగాలన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి మంచి వాతావరణం నెలకొందని, దాన్ని ఓటు రూపంలో మార్చేందుకు గ్రామీణ స్థాయిలో కార్యకర్తలు కృషి చేయాలని అన్నారు.
మన మండలంలోని ఇరవై ఆరు గ్రామ పంచాయతీలలో జరగబోయే ఎన్నికలకు ఈ సన్నాహక సమావేశానికి అదే విధంగా డాక్టర్ రామచంద్ర నాయక్ గారి ఆదేశాల మేరకు ఈనాడు మన ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్తా ఉన్న మిత్రులారా, గత దశాబ్ద కాలంలో అదేవిధంగా ఈనాడు అధికార పార్టీ రావడానికి ప్రతిపక్ష పార్టీలు, మిత్రపక్ష పార్టీలు ప్రతి ఒక్క పాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేసే విధంగా ఈనాడు మన ఎమ్మెల్యే గారు ఊర్లో ఒక్కరిని కాకుండా ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చే విధంగా ప్రతి ఒక్కరిని భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఈనాడు ఈ జరగబోయే సర్పంచ్ ఎన్నికలకి ఆశావాహుల దరఖాస్తులు తీసుకొని క్షుణ్ణంగా పరిశీలన చేసి పరిశీలన చేసిన తర్వాత అదేవిధంగా ఇంటెలిజెన్సు, అదేవిధంగా నిఘా వర్గాల ద్వారా, అదేవిధంగా మండల కమిటీ, గ్రామ కమిటీలో ఉన్నటువంటి ముఖ్యుల ద్వారా సరైన రిపోర్ట్ తీసుకొని మనం తీసుకొని ముందుకెళ్ళమని చెప్పారు మిత్రులారా. ఈ కార్యక్రమం మొదటగా గ్రామాల వారీగా మన గ్రామాధ్యక్షుడిని పిలిచి ఆ గ్రామంలో ఎంతమంది ఆశావాహులు ఉన్నారో ఆ గ్రామాల వారీగా వాళ్ళకి అప్లికేషన్ ఇవ్వడం జరుగుతుంది. అమ్మపాలెం మొదలుకొని చివరిగా ఉన్నటువంటి ఉయ్యాలవాడ వరకు ప్రతి ఒక్కరికి గ్రామ పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో వరుస వైజ్గా పిలుస్తాం. పిలిచిన ఊరు వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి అప్లికేషన్ తీసుకొని కూర్చొని ఎంతమంది ఉంటే అంతమంది దరఖాస్తులు ఇస్తే ఎమ్మెల్యే గారికి ఊరు వైజ్గా దాన్ని సపరేటు సపరేట్ చేసి ఎమ్మెల్యే గారికి ఇచ్చిన తర్వాత మొత్తం సమాచారాన్ని క్రోడీకరించి కష్టపడ్డ వాళ్ళకి మొదటి ప్రాధాన్యతగా తీసుకొని ఆ తర్వాత గెలుపు గుర్రాలు, ఆర్థిక వ్యవస్థ, అందరు కలుపుగోలుతనం, ప్రతి ఒక్క అంశాన్ని పరిగణలోకి తీసుకొని నిఘా వర్గాలు.